ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ గుర్తుని ప్రెస్ చేయటం మర్చిపోకండి.
Hi friends, welcome to free jobs Telugu YouTube channel. ప్రముఖ బ్యాంక్ అయినటువంటి యాక్సిస్ బ్యాంక్ నుండి ఒక మంచి రిక్వైర్మెంట్ అయితే ఉండడం అనేది జరిగిందనమాట. క్యూస్ కార్పొరేషన్ వారి పేరోల్ కింద ఈ రిక్వైర్మెంట్ అయితే తీసుకుంటున్నారు. ఫ్రెషర్స్ అలాగే ఫోర్ ఇయర్స్ వరకు ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ ఎవరైనా ఎలిజిబుల్. Hyderabad లొకేషన్కి సంబంధించి ఈ రిక్వైర్మెంట్ అయితే తీసుకోవడం అనేది జరుగుతుందన్నమాట. సో ఈ రిక్వైర్మెంట్కి సంబంధించి మనకి ఈ నెల రెండో తారీఖు నుండి ఐదో తారీఖు వరకు నేరుగా వాకింగ్ డ్రైవ్స్ అయితే కండక్ట్ చేస్తున్నారు. సో అడ్రస్ అనేది కూడా మనకు క్లియర్గా అయితే మెన్షన్ అయితే చేయడం అనేది జరిగిందన్నమాట. మోర్ దెన్ మనకి హండ్రెడ్ జాబ్ ఓపెనింగ్స్ అయితే ఉండడం అనేది జరిగిందన్నమాట. రిలేషన్షిప్ ఆఫీసర్ అండ్ ఎగ్జిక్యూటివ్గా రిక్వైర్మెంట్ అయితే తీసుకోవడం అనేది జరుగుతుందన్నమాట. క్యూస్ కార్పొరేషన్ వారి పేరోల్ అయితే ఉంటుంది. ఫుల్ టైమ్గా మనకి రిక్వైర్మెంట్ అయితే ఉండడం అనేది జరిగింది. మనకి హోమ్ లోన్స్ అలాగే క్రెడిట్ కార్డ్ సేల్స్కి సంబంధించి రిక్వైర్మెంట్ అయితే ఉంది అనేసి తెలియజేస్తున్నారు. మనకి ఎక్స్పీరియన్స్ వచ్చేసి మినిమం సిక్స్ మంత్స్ ఎక్స్పీరియన్స్ ఉన్నా ఓకే, లేదా ఫ్రెషర్ అయినా కూడా ఓకే అనేసి తెలియజేస్తున్నారు. కాస్త ఫీల్డ్ సేల్స్ అయితే ఉంటుందనేసి తెలియడం అనేది జరుగుతుంది. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ విషయానికి వస్తే మనకి మినిమం ఇంటర్మీడియట్ లేదా డిగ్రీ లేదా పీజీ చేసినా కూడా ఈ రిక్వైర్మెంట్కి అయితే ఎలిజిబుల్. శాలరీ రేంజ్ వచ్చేసి మనకి పదిహేను వేల నుండి ఇరవై ఐదు వేల మధ్య శాలరీ ప్యాకేజ్ అయితే ఉంటుందనేసి తెలియజేస్తున్నారు. దాంతోపాటు అన్లిమిటెడ్ ఇన్సెంటివ్స్ అలాగే మనకి ఉంటాయనేసి అయితే తెలియడం అనేది జరుగుతుందన్నమాట. బేస్డ్ ఆన్ ఎక్స్పీరియన్స్ని బేస్ చేసుకుని అయితే ఉంటుంది. సో ఇంటర్వ్యూకి అయితే పిలుస్తున్నారు. మీ యొక్క ఫార్మల్ డ్రెస్లో అయితే మీరు నేరుగా ఇంటర్వ్యూకి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. క్యూస్ కార్పొరేషన్ వారి పేరోల్ అయితే ఉండడం అనేది జరుగుతుందన్నమాట. సో నేరుగా వాకింగ్ డ్రైవ్ కండక్ట్ చేస్తున్నారు ఈ నెల రెండో తారీఖు నుండి ఐదో తారీఖు వరకు. ఇంట్రెస్ట్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ మీ యొక్క resume, Aadhaar card, PAN card, education documents and in case మీకు ఎక్స్పీరియన్స్ ఉంటే దానికి సంబంధించినటువంటి offer letter and three months pay slips and relieving లెటర్తో అయితే వెళ్ళాల్సి ఉంటుందనేసి తెలియజేస్తున్నారు. సో ఏ ఏరియా నుండి మనకు జాబ్ ఓపెనింగ్స్ ఉన్నాయనేది మనకి ఇక్కడైతే క్లియర్గా అయితే మెన్షన్ చేయడం అనేది జరిగింది. సో ఇవన్నీ కూడా ఒకసారి అయితే మీరు చూసుకోండి. So thank you friends.